Welcome back to our YouTube channel Bala official Telugu YouTube channel. Friends, ఈరోజు వీడియోలో 2 కంపెనీ గురించి అయితే చెప్పడం అయితే జరిగింది. చాలా ముఖ్యమైన కంపెనీస్. వీటికి వచ్చి ఇంటర్వ్యూస్ వచ్చి రేపు కొన్ని జరుగుతున్నాయి, అలాగే సోమవారం రోజు అయితే కొన్ని జరుగుతూ ఉన్నాయి, దాని తర్వాత కూడా కొన్ని జరుగుతున్నాయి. సో దీనికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో మీకు చెప్పడం అయితే జరిగింది. సో ఈ మధ్య చాలామంది 10th class అలాగే ఇంటరు 10th below, ఓకేనా, సో పాసు ఫెయిల్ ఉన్న వాళ్ళైతే కామెంట్ చేస్తున్నారు, ఇన్స్టాలో చాట్ చేస్తున్నారు, అన్న నాకు ఈ క్వాలిఫికేషన్ ఉంది, ఈ క్వాలిఫికేషన్ ఉంది సార్, మాకు ఈ క్వాలిఫికేషన్ జాబ్ కావాలి అని అడుగుతున్నారు అనమాట. సో వాళ్ళకైతే రేపు ఎల్లుండి జరిగే ఇంటర్వ్యూస్ అయితే బాగా అయితే సూట్ అవుతాయి. సో తప్పకుండా అయితే మీరు అటెండ్ అయితే అవ్వండి. సో ఇందులో అయితే మీకు 4 కంపెనీస్ చెప్తాను చూడండి. రాక్ మ్యాన్, అలాగే హీరో, టీవీఎస్, అలాగే డైకిన్. ఈ 4 కంపెనీస్లో అయితే ఇంటర్వ్యూస్ అయితే జరగబోతున్నాయి. ఈ రాక్ మ్యాన్ ఇండస్ట్రీ వచ్చేది కొంచెం కొత్త కంపెనీ. సో దానికి సంబంధించిన క్వాలిఫికేషన్స్, అలాగే టీవీఎస్, డైకిన్లు కావాల్సిన క్వాలిఫికేషన్స్, అలాగే హీరోలో ఏం కావాలి, సో శాలరీస్ ఎంత, ఏజ్ ఎంత అని ప్రతి ఒక్క దానికైతే నేను అన్నిటికీ ఇన్ఫర్మేషన్ అయితే మీకు పాస్ చేస్తున్నాను. సో దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూసి ఎవరికైతే జాబ్ కావాలనుకున్నారో వాళ్ళైతే అటెండ్ అయితే అవ్వగలరు, ఓకేనా. చాలామంది అంటే నా క్వాలిఫికేషన్ ఇది అది అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. మీరు నన్ను అడగాల్సింది, మీకు జాబ్ రావాలంటే తప్పనిసరిగా ప్రతిరోజు ఛానల్ని చెక్ చేయాల్సిందే, ఆ వీడియోస్ని చూడాల్సిందే. అప్పుడే మీకు జాబ్ గురించి అప్డేట్స్ వస్తూ ఉంటాయి, మీకు తెలుస్తూ ఉంటాయి. తద్వారా వచ్చి ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అయితే అవ్వండి అనమాట. దీంతోపాటు మీరు ఎవ్రీడే మీరు ప్రిపేర్గా ఉండనమాట, ఓకేనా. సో వీడియో చూసి అన్న ప్రిపేర్ అయ్యి వచ్చినా కన్నా డైలీ మేము జాబ్కి వెళ్ళడానికి ప్రిపేర్గా ఉన్నాం. సో ఎప్పుడైతే వీడియో వస్తాయో ఆ వీడియోస్లో మనకి ఏదైనా మన దగ్గర క్వాలిఫికేషన్ సంబంధించి జాబ్ ఉంటే టక్కున వెళ్ళిపోదాం అన్నట్టుగా మీరైతే ఉండాలి. అప్పుడే మీరు జాబ్ అయితే క్యాచ్ చేయగలరనమాట. నేను చాలా వీడియోస్ మీకు చెప్తూ వస్తున్నాను. సో ఈ జాబ్ అప్డేట్స్ అనేటివి అప్పటికప్పటికే వస్తాయి, ఓకేనా. ఒక 2-3 డేస్ ముందైతే రావన్నమాట, ఏదో రేర్గా అయితే వస్తాయి. కాబట్టి మీరు ఎనీ టైం ప్రిపేర్గా ఉండండి, రెడీగా ఉండండి. అప్పుడే మీరు జాబ్ని అయితే క్యాచ్ చేయగలరు. ఇంకా మనం ఆలస్యం చేయకుండా వీడియోకైతే వెళ్ళిపోదాం. సో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, సో చాలామంది లైక్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్లేదు, లైక్ చేయండి. లైక్ చేస్తేనే యూట్యూబ్ ఈ వీడియోని ఇంకొంతమందికి అయితే పంపించడం అయితే జరుగుతుందనమాట. సో మనలాంటి ఎవరన్నా జాబ్ లేని వాళ్ళకైతే ఈ వీడియో కొంచెం ఉపయోగపడుతుంది, ఓకేనా. సో ఇంకా స్టార్ట్ the video.
First one, Rockman Industries Limited, APIIC Industrial, Srikalahasti, AP. Great place to work. Rockman, we are hiring. Position, title, అలాగే పక్కన క్వాలిఫికేషన్ చెప్తున్నారు. జీడీసీ సీనియర్ ఇంజనీర్, దీనికి వచ్చి డిప్లొమా మెకానికల్ చేసి ఉండాలి. CNC assistant engineer and senior, దీనికి వచ్చి డిప్లొమా మెకానికల్ చేసి ఉండాలి. అలాగే ఎల్పిడిసి ఇంజనీర్, దీనికి వచ్చి డిప్లొమా మెకానికల్. అలాగే మెయింటెనెన్స్ ఇంజనీర్, దీనికి వచ్చి డిప్లొమా ఎలక్ట్రికల్ చేసి ఉండాలి. ఇంకొచ్చి print shop and JE and engineer, దీనికి వచ్చి డిప్లొమా చేసి ఉండాలి. ఇక్కడ చూడొచ్చు, ఈమెయిల్ recruitment.rit@rockman.inకి అయితే మీరు మెయిల్ చేయవచ్చు. Salary package according to the interview performance and based on experience. సరేనా? ఎక్స్పీరియన్స్ని బట్టి మీకు శాలరీ అనేది ఫిక్స్ చేస్తుంది కంపెనీ, గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం. Global Tech Enterprises man power service mega job mela. Tada Shri సిటీలోని ప్రముఖ టీవీఎస్ డైకిన్ కంపెనీలలో పనిచేయుటకు అధిక సంఖ్యలో పురుషులు మరియు మహిళలు కావాల్సి ఉంది. విద్యార్హత 10th, inter, ITI, diploma, any degree చేసి ఉండాలి. వయసు వచ్చి మీకు 18 నుండి 33 సంవత్సరాల వరకు ఉండవలెను. సో ఈ ఏజ్ డిపెండ్స్ ఆన్ కంపెనీ బట్టి ఉంటుందన్నమాట. డైకిన్లో అంత ఏజ్ అయితే తీసుకోరు, గుర్తుంచుకోండి. జీతం వచ్చి 13,500 ఉంటుంది మినిమం స్టార్టింగ్, మ్యాక్సిమం వచ్చి 16,500 దాకా ఉంటుంది. పిఎఫ్, ఈఎస్ఐ మరియు అటెండెన్స్ బోనస్, ఫుడ్, బస్ సౌకర్యం, షూస్, రెండు జతల యూనిఫామ్ సౌకర్యం కలదు. ఇంటర్వ్యూ తేదీ వచ్చి 27/4/2025 ఆదివారం, అంటే రేపు. ఇంటర్వ్యూ సమయం వచ్చి ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు జరుపుతారు. ఇంటర్వ్యూ జరుగు స్థలం చూడొచ్చు, government degree college, Shar road, Sullurpeta. ఓకేనా? దీన్ని వైఎస్ కూడా అంటారు, గుర్తుపెట్టుకోండి. ఇంటర్వ్యూకు వచ్చేటప్పుడు TC, mark list, Aadhaar card, bank account xerox కాపీలు తీసుకొని రావాలను. వీటితో పాటు రెండు ఫొటోస్ కూడా తీసుకురావాల్సి ఉంటుంది. అన్ని జాగ్రత్త తెచ్చుకోండి ఇంటర్వ్యూకి, మళ్ళీ మళ్ళీ మిస్ చేసుకోకుండా. ఇంకా నెక్స్ట్ కంపెనీ గురించి చూద్దాం. Dear all, we are hiring HR, gender male, qualification MBA HR off roll, experience ఇచ్చి 2 to 3 years అడుగుతున్నారు. శాలరీ వచ్చి based on current salary. Any one interested, please share your profile to mail or WhatsApp ramesh@bopas.co.in లేదా ఫోన్ నెంబర్ చూడొచ్చు, 8886660 978. ఫ్రెండ్స్, ఇది బ్లూ ఓషన్ కాంట్రాక్ట్ సంబంధించిన jobs అనమాట. కాబట్టి మీకు ఆఫర్లో జాబ్ అయితే ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఎందుకైతే మీరు అప్లై చేసుకోవచ్చు, లేకుంటే ఫోన్ నెంబర్ కూడా ఫోన్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం. చూడొచ్చు, we are hiring Hero, position TP trainee and apprenticeship, రిక్వైర్మెంట్ డాక్యుమెంట్ చూద్దాం. Need higher original marks memo, xerox SSC, inter, ITI, Aadhaar, ration card, అలాగే బ్యాంక్ పాస్బుక్, అలాగే 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కావాల్సి ఉంటుంది. నెక్స్ట్ శాలరీస్ చూద్దాం. ఐటీఐ వచ్చి 20,000 చెప్తున్నారు. అలాగే నాన్ IT వాళ్ళకి వచ్చి కూడా 20గా చెప్తున్నారు. నెక్స్ట్ అప్రెంటిస్షిప్కి వచ్చి 15.905 చెప్తున్నారు. అలాగే అదర్స్ చూద్దాం. ట్రాన్స్పోర్టు అండ్ ఫుడ్ మీకు కొంచెం అమౌంట్ అయితే కట్ అవుతుంది, అది చెక్ చేసుకోండి ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు. ఇంకా ఇంటర్వ్యూ టైం డేట్ చూస్తే 28/4/2025, అంటే ఈ మండే రోజు. ఇంటర్వ్యూ స్టార్ట్స్ ఎట్ 9 AM, పొద్దున్నే స్టార్ట్ అవుతుంది. క్వాలిఫికేషన్ చూద్దాం. మేల్కి వచ్చి ఐటీఐ వాళ్ళు కావాల్సి ఉంటుంది. ఫీమేల్కి వచ్చి ఎస్ఎస్సి, ఇంటర్ అండ్ IT వాళ్ళని తీసుకోవడం జరుగుతుంది. ఏజ్ వచ్చి మీకు 18 years to 25 years వరకు అయితే ఉండాల్సి ఉంటుంది. ఇంకా ట్రాన్స్పోర్ట్ చూస్తే సత్యవేడు, తడ, సూళ్లూరుపేట, వరదయ్యపాలెం, బిఎన్ కండ్రిగ, ఆరంభంగా అయితే మీకు బస్ ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు, ఇంటర్వ్యూ లొకేషన్ వచ్చి నియర్ చెరివి చెక్ పోస్ట్, సత్యవేడు మండలం, తిరుపతి డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ 517588. పక్కన చూడొచ్చు ఫోన్ నెంబర్స్ 7032088330. కింద ఇంకా చాలా నెంబర్స్ ఉన్నాయి, వాటికి మీరు కాల్ చేసుకోవచ్చు. ఇంకా మెయిన్ వచ్చి ఎవరికైనా అడ్రస్ తెలుసుకోకపోతే లొకేషన్ వచ్చి ఇక్కడ QR code ఉంది, స్కాన్ ఫర్ లొకేషన్. దీన్ని స్కాన్ చేస్తారంటే మీకు డైరెక్ట్గా గూగుల్ మ్యాప్స్ ఓపెన్ అవుతుంది అనమాట. అక్కడి నుంచి మీరు త్రూ కంపెనీకి ఇంటర్వ్యూకి అయితే రావచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియోలో ఉన్న జాబ్ ఆఫర్స్. ఫ్రెండ్స్, ఇవి ఇవాళ వీడియోలో ఉన్న జాబ్ ఆఫర్స్. సో వీటితో పాటు మీకు ఒక 2 హాస్టల్ అయితే చూపిస్తాను, PG hostels. So last time ఒకటి చూపించాను కదా, సో ఈరోజు ఒకటి చూడండి, డీటెయిల్స్ మళ్ళీ పంపిస్తారు. జేపీ హాస్టల్ అని ఒకటి ఉంది చూడండి. ఇది వచ్చి జెంట్స్ హాస్టల్ అనుకుంటా. అలాగే ఇటు పక్క ఒకటి ఉంది చూడండి, ఇది వచ్చి బాలాజీ రెసిడెన్సీ అని చూపిస్తున్నారు. సో వీటి గురించి దగ్గరలో వీడియో తీసుకొస్తాను. సో టైం కుదరక నేను లేట్ చేస్తున్నాను, కొంచెం అర్థం చేసుకోండి. ఇంకింతే వీడియో. సో రేపు మళ్ళీ కలుద్దాం. Bye bye.
Audio Jungle.